అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే Nature Meditation ఛానల్లో నిన్న అంటే నిన్న ఆదివారం ఉదయం నుంచి రాత్రి వరకు నేనున్న ధ్యానంలో పొందిన అనుభవాల్ని మీ అందరితో పంచుకోవడం కోసం ఈరోజు మన Nature Meditation ఛానల్లోకి నేను రావడం జరిగింది మాస్టర్స్. మరి Nature Meditation ఛానల్లో నా యొక్క అనుభవాల్ని ఇప్పటి వరకు నేను అందరి దగ్గరికి వెళ్ళి మీ అనుభవాలు చెప్పండి మాస్టర్స్ అని వాళ్ళని ఇంటర్వ్యూలు చేశాను. కానీ నా యొక్క అనుభవాల్ని పంచడానికి మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఓకే, నిన్న ఉదయం 4 గంటలకు లెగిసాను. నేను రోజు 4 గంటలు లెగుస్తా. మినిమం ఒక గంట సేపు కానీ 2 గంటల సేపు కానీ నాకు నా ఇష్టం, నాకు ఓపిక ఉన్నంతసేపు అలా ధ్యానంలో కూర్చొని కేవలం శ్వాసను గమనిస్తూ ఉంటా. అయితే నిన్న తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో 4ంటికి నేను ధ్యానంలో కూర్చుంటే అలాగా తెలియకుండా నా బాడీ, నా సోల్ ఏదైతే ఉందో ఈ బాడీని వదిలేసి ఉన్నత లోకాలకు వెళ్ళడం మొదలుపెట్టింది. ఉన్నత లోకాల్లో దీన్ని ఆస్ట్రల్ ట్రావెలింగ్ అని కూడా అంటారు. ఓకే, ఈ ఆస్ట్రల్ ట్రావెలింగ్ అనేది ఎలా జరుగుతుందంటే ప్రతి మనిషికి మూడో కన్ను ఉంటుంది. శివుడికి ఎలా ఉందో మూడో కన్ను అనేది ఉంటుంది. ఆ మూడో కన్ను తెరుచుకున్నప్పుడు మాత్రమే ఆ విజన్స్ అనేవి మనకు కనిపిస్తాయి అన్నమాట. ఓకే, ఆస్ట్రల్ ట్రావెలింగ్ అనేది చేసింది. ఎక్కడికి చేసింది? ఫస్ట్ బ్రహ్మలోకానికి వెళ్ళింది. బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంది. అలాగే సరస్వతీదేవి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంది. నా సోల్, నేను కాదు, నేను తీసుకున్నాను, నా సోల్ తీసుకుంది. ఓకే, 2 నెక్స్ట్ ఈ తర్వాత యమలోకానికి కూడా వెళ్ళింది. యమజదేవి వారి ఆశీర్వాదాలు అలాగే యముడి యొక్క ఆశీర్వాదాలను తీసుకుంది. యమజాదేవి అంటే ఆ సినిమాలో చూపించినట్టు ఆయన కూతురు కాదనమాట. ఓకే, యముడి యొక్క భార్య యమజాదేవి. ఓకే, ఆవిడ యొక్క ఆతిథ్యాన్ని కూడా స్వీకరించి వచ్చింది నా యొక్క ఈ సోల్ అనమాట. మరి అది ఎంతో ఆనందం. తర్వాత ఇంద్రలోకానికి వెళ్ళింది. ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుడితో కూడా ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకుని ఎంతో ఆనందంగా తిరిగి మళ్ళీ మన భూలోకానికి ట్రావెల్ చేసింది. భూలోకానికి ట్రావెల్ చేసి నా దగ్గరికి రావడం జరిగింది నా సోల్. ఈ యొక్క అనుభవం నాకు ధ్యానంలో కలిసింది. అందరూ అనుకుంటారు ఎక్కడికి వెళ్ళినా సరే పైసా ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టితేనే ఉన్నత లోకానికి వెళ్తాను. చూసారా, నేను ఒక్క రూపాయి ఎక్కడైనా ఖర్చు పెట్టానా? నేను ఏది ఖర్చు పెట్టలా. ప్రతిదీ కూడా ఉన్నత లోకానికి వెళ్ళొచ్చింది నా సోల్. నేను రూపాయి ఖర్చు పెట్టకుండానే మనం పరమాత్ముని రీచ్ అవ్వడం అనేది ఎంతో అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క నా అనుభవాన్ని మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో పంచడానికి వచ్చాను. అలాగే నిన్నంతా కూడా నేను మౌనంలో ఉన్నాను, మౌనాన్ని పాటించాను. ఎవరితో నీ నోరు పెగల్చకుండా ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఈ రూమ్లోనే ఉంటావు కదా, నీవు ఒక్కడవే ఉంటావు కదా, నీకు సాధ్యం అవుద్దిలే అని మీకు అనిపించవచ్చు. ఒక్కడమే ఉన్నప్పుడే మనం చాలా ట్రబుల్ పడతాం. జనాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎదుటోడు చెప్పింది విని ఊ అంటే ఊ అంటే, లేకపోతే నీ పని నువ్వు చూసుకుంటావు. అదే ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. ఎన్ని రకాలుగా వెంటాడుతాయో. కాసేపు సినిమా చూద్దాం అంటది, కాసేపు అలా బయటికి వెళ్ళి వద్దాం అంటది, కాసేపు అదేదో చేద్దాం అంటది, ఇదేదో చేద్దాం అంటది. ఏం చేస్తావు? నీ ఆలోచనలను శూన్యం చేసుకోవడం మాత్రమే నీకు ఈ ధ్యానం అనేది ఉపయోగపడుతుంది. అలాగే మౌనం కూడా మనం అంతర్మౌనంలోకి వెళ్ళాలి. కనీసం ఇప్పుడు నేను చేస్తున్న మౌనం మామూలు మౌనమే. ఏదైనా నాకు అనిపిస్తే రాసి చూపించడం, లేకపోతే సైగలు చేయడం జరుగుతుంది. కానీ అంతర్మౌనం అంటే ఇంక నాకు ఏమీ వద్దు, ఈ లోకంతో నాకు ఏ పని లేదు అని తెలియజేసేదే అంతర్మౌనం. నేను అంతర్మౌనంలోకి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళే ప్రయత్నాన్ని కూడా నేను త్వరలో చేస్తాను. మరి ఇలా చక్కగా అందరూ కూడా ధ్యానం చేసుకోండి. ఎందుకంటే మనం పైసా ఖర్చు లేకుండా మనకి ఏది కావాలో అది కోరుకోవచ్చు. ధ్యానం అంటే సకల రోగ నివారిణి, సకల భోగకారిణి. అంటే సకల రోగ నివారిణి అంటే నీకు ఉన్న రోగాలన్నీ కూడా తొలగించి ప్రశాంతతని నీకు ఇస్తుంది. కాబట్టి ధ్యానం సకల రోగ నివారిణి అంటారు. అలాగే సకల భోగకారిణి, నీ దగ్గర కొన్ని కోట్లు ఆస్తున్నా సరే నువ్వు ఆనందాన్ని పొందలేవు. అదే ధ్యానంలో కూర్చుంటే ధ్యానం చేసుకుంటే నీ దగ్గర ఒక్క రూపాయి ఉన్న కోటీశ్వరుల్లాగా ఆనందపడచ్చు. దీన్ని సకల భోగకారిణి అంటారు. ధ్యానం ద్వారా మనం ఎన్ని నేర్చుకోవచ్చు, ఎన్ని తెలుసుకోవచ్చో ప్రతిదీ కూడా మీకు ఇంకా చెప్పాలని ఉంది నాకు.
నేను ధ్యానంలోకి రాకముందు ధ్యానం చేసే వాళ్ళని వ్యతిరేకించేవాడిని. ఏ విధంగా వ్యతిరేకించేవాడిని? పని బాటలు అయిన వాళ్ళు చేసేదే ఈ ధ్యానం, ఆ గడ్డం గడికి వేరే పని బాట లేదు, జనాలు పోగేస్తున్నాడు, జనాలు పోగేసి తిరుగుతున్నాడు అన్న కాంట్రవర్షియల్లో నేను ఉండేవాడిని. కానీ నేను ఇప్పుడు ధ్యానం చేస్తున్నాను, 10 మందికి ధ్యానం చేయమని చెప్తున్నాను. రోజుకి కనీసం ఒకరి చేతైనా నేను ధ్యానం చేయించాలి, ఒక్కడినైనా ఇంతమందిలో రోజుకి ఒక్కరినైనా నేను మెడిటేటర్గా మార్చాలి అనే సంకల్పంతో నేను ధ్యానం చేయడం జరుగుతుంది. నేను సంకల్పంతో నేను ధ్యానం చేస్తున్నాను, అలాగే చెప్తున్నాను. ప్రతి చోట కూడా నేను ఎంతో హ్యాపీగా నా లైఫ్ని లీడ్ చేసుకుంటున్నాను. కాబట్టి మరి ఇంతటి మంచి అవకాశం నాకు ప్రకృతి మాత ఇచ్చింది. నాకు ప్రకృతి మాత ఎంతో మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మన నేచర్ తల్లిని మనం వెనకడుగు వేసుకోగలుగుతామా? నేచర్ తల్లిని వెనకడుగు వేయగలుగుతామా? వేయలేం కదా. మరి అంత చక్కటి ప్రకృతి మాతకి పేరు పేరు ధన్యవాదాలు. నేను ఈరోజు ధ్యానంలో ఉన్నానంటే గల కారణం ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు, పరోక్షంగా మా కనిగిరి నుంచి రవీంద్ర సార్, వాళ్ళిద్దరికీ కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు బట్టి పిల్లలు మసులుతారు, తల్లిదండ్రులను బట్టి పిల్లలు మసులుతారు అనడానికి నిదర్శనమే నేను. తండ్రి ప్రవర్తన బట్టి కొడుకుంటాడు, తల్లి ప్రవర్తన బట్టి కొడుకుంటాడు అన్న పాయింట్కి 110% నేనే. ఓకే, నన్ను చూసి ఇంకా చాలామంది మారాలని నేను కోరుకుంటున్నాను. మారితే వాళ్ళు బాగుంటారు, మారాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్యూర్ వెజిటేరియన్ అనేది ఎంతో ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనమాట. మనం చక్కగా నేచర్ ఇస్తుంది కదా, కూరగాయలన్నీ, బెండకాయ అని, వంకాయ అని, టమాటా అని, ఇవన్నీ కూడా నీకు నేచరే కదా ఇస్తుంది. ఇంత చక్కని నేచర్ ఇచ్చే ఫుడ్ని హ్యాపీగా తినవయ్యా, హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి. అది ప్రకృతి మాత ఇచ్చేది ప్రతిదీ కూడా మనకి ఎంతో ఇంపార్టెంట్. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి నేచర్ ధ్యానం, మీరు ధ్యానం చేయండి, ధ్యానులుగా మారండి, మంచి జ్ఞానాన్ని పొందండి. ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి దయచేసి నాన్ వెజిటేరియన్ జోలికి మాత్రం ఎవరు వెళ్ళద్దు. ఎందుకంటే తెలిసి తెలిసి మనం పాపాలు చెయ్యొద్దు, ఆ పాపాలు చేసి నరక లోకానికి మనం వెళ్ళొద్దు. అది నేను చెప్పొచ్చేది అనమాట. ఓకే, సర్లే, వండేవాడిది తప్పు కాదు, తినేవాడిది కూడా తప్పే. వండేవాడు ఏం చేస్తాడు, ఆడు ఆల్రెడీ ఇంకా ఆడి కర్మ, ఆడు ఎప్పుడైతే వండుతున్నాడో వాడే పెద్ద కర్మ అనుభవిస్తున్నాడు. తినేవాడిది ఇంకా అంతకన్నా దారుణమైన కర్మ అన్నమాట.
వండి తినేవాడిని వసుధ చండాలుడు అంటారు. అర్థమైందా? వాటిని వండి తినేవాడిని వసుధ చండాలుడు అని కూడా అంటారు. మరి అది చూసుకుని మనం మసులుకొని మనం మనుషులుగా ఎదగాలి అనేసి నాకు అనిపించింది. అందుకే నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగాను. ఉన్న లోకాన్ని నుంచి ఉన్నత లోకానికి వెళ్ళి వచ్చాను. రూపాయి ఖర్చు పెట్టకుండా నేను ఉన్న స్థానం నుంచి ఎక్కడెక్కడో ట్రావెల్ చేసుకొచ్చా. ఓకే, మధ్యాహ్నం మళ్ళీ 3:30 కూర్చున్న ధ్యానంలో, 4:30 వరకు కూడా 4:30, 3:30 టు 4:30 లేదా 4:30 టు 5:30 కూర్చున్నా. మొత్తానికి నాకు ఒక పెద్ద పెద్ద అక్షయ పాత్ర కనిపించింది. ఆ అక్షయ పాత్రలో దాదాపు 2 లక్షల 3 లక్షల మందికి శాకాహార వంటకాలు వండినట్టు నాకు ధ్యానంలో కనిపించింది. నేనైతే ఎప్పుడు వంట చేయలేదు. మా తల్లిదండ్రులు ఎక్కడైనా సరే ఏ ప్రోగ్రాం జరిగినా సరే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ వంటశాలని టేక్ కేర్ చేసి ప్రతిదీ కూడా వాళ్ళు వండి పెట్టడం, వండించడం, దగ్గరుండి వంట చేయించడం అనే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కాబట్టి మరి మా డాడీ వాళ్ళు మరి అందుకే నాకు కనిపించింది. త్వరలో ఈ డిసెంబర్ నెలలో 19వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కడతాల్ అనే ఊరిలో మహేశ్వర మహా పిరమిడ్ అని ఒక పిరమిడ్ ఉంది. అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. అందరూ కూడా ఈ వీడియో చూసే ప్రేక్షకులు అందరూ కూడా అక్కడికి విచ్చేయాలని కోరుకుంటున్నాము. మరి ప్రతి ఒక్కరు రండి, మీ యొక్క అనుభవాలను అక్కడ పంచండి. అలాగే అక్కడికి వచ్చిన పిరమిడ్ మాస్టర్స్ యొక్క అనుభవాలని కూడా మీరు స్వీకరించండి. మీలో మీరు ట్రావెల్ అవ్వడం, మీతో మీరు అనుసంధానం అవడం, ఇవన్నీ కూడా ప్రతిదీ మీరు నేర్చుకుని మీరు ఎక్కడో ఎదుగుతారండి. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాను. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చి Nature Meditation Channel ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నేను చేసిన ఈ వీడియో అంటే నా అనుభవాల గురించి నేను చెప్పాను కాబట్టి నా అనుభవాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.